Channel మిస్టర్కి Adduri's Channel. ఈరోజు నేను మాట్లాడబోయేది నిన్న శనివారం ఈవినింగ్ జరిగిన ఎపిసోడ్ గురించి. యాక్చువల్గా నిన్న నాగార్జున గారు రావడంతోనే సంజన గారికి అలాగే ఫ్లోరా గారికి జరిగిన ఫ్రీ బర్డ్ కామెంట్ మీద డిస్కషన్ లేపారు. ఎవరిది తప్పు, ఎవరిది రాంగ్, ఎవరిది కరెక్ట్ అనే విషయంలో. అయితే అక్కడ జరిగిన డిస్కషన్ ప్రకారం నాకు అనిపించింది ఏంటంటే, ఏదైనా ఫ్లోరా గారికి పర్సనల్గా చాలా ఎమోషనల్గా డ్యామేజ్ అయి ఉన్నారు కాబట్టి, తను ఒక ఫీల్డ్లో ఎమోషన్లో ఉంది కాబట్టి సంజన గారు ఏదైనా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అఫ్ కోర్స్ ఫ్రీ బర్డ్ అనేది చాలా క్యాజువల్ వర్డ్ అని తనకు అనిపించవచ్చు, బట్ అక్కడ తీసుకునే వ్యక్తి ఏ కండిషన్లో ఉందనేది మీద బేస్ అయ్యి అలాంటి కామెంట్స్ అనేవి ఉంటాయి తప్ప, ఇప్పుడు ఫ్రీ బర్డ్ అనే పదం సంజన గారు కొంత వ్యంగ్యంగా అన్నారనేది అయితే నా అభిప్రాయం. అందులో కొంత వ్యంగ్యం అయితే ఉంది. ఎందుకంటే స్వతహాగా సంజన గారికి అవతల వ్యక్తుల్ని తెలియకుండా చిన్నపాటి హర్ట్ చేసే మనస్తత్వం అయితే ఉందనేది మనకి దీనికి ముందు ఎపిసోడ్లో మనం చూస్తూనే వచ్చాం. అది అందరికీ తెలిసిన విషయం. నాగార్జున గారితో జరిగిన డిస్కషన్లో కూడా సంజన గారు పదే పదే ఆయన ఒక జడ్జి లాగానో లేదంటే ఏమనుకున్నారో తెలియదు, ఆయనకు ఒక కంప్లైంట్ మోడ్ అయితే పదే పదే తెలియజేయడానికి ఆమె ట్రై చేస్తూనే ఉంది. అంటే హరీష్ గారికి నాగార్జున గారికి మిగతా సభ్యులకి సంబంధించి ఒక ఇష్యూలో డిస్కషన్ జరుగుతుంటే ఏమి అడగకుండానే ఏమి లేచి చాలా ఎంతూజియాజంగా అంత ఓవర్ అగ్రెషన్ చూపిస్తూ ఏదో చిన్నపిల్లలాగా నాగార్జున గారి టీచర్ లాగా కంప్లైంట్ చేసే మోడ్లో పదే పదే లెగిసి అడగకుండానే చెప్పడం కొద్దిగా ఇరిటేటింగ్గా చూసేవాళ్ళకి, అలాగే అక్కడ ఉన్న మిగతా సభ్యులకు కూడా ఇరిటేటింగ్ అనిపించింది. ఈవెన్ నాగార్జున గారు కూడా ఒకనొక టైంలో Sanjana please please wait for some time అని చెప్పి ఆమెను హోల్డ్ చేయడానికి కూడా ట్రై చేశారు. ఇక్కడ శ్రీజ గురించి మాట్లాడుకోవాలి. శ్రీజాకి సంబంధం లేని విషయంలో దూరడమే కాదు, అంటే నిన్న ఇప్పుడు జరిగిన ఆ ఎపిసోడ్ ద్వారా నేను గమనించింది ఏంటంటే, అక్కడ ఏం ఇన్ఫర్మేషను ఏం ఉండదు. పక్కన ఎవడైనా ఏదైనా మాట్లాడుకుంటే తగుదనమ్మా అనుకుంటూ ఆ విషయంలో దూరిపోయి దానికి తలేంటి తోకేంటి ఏమి తెలుసుకోకుండా దానికి ఆమెకి ఎవరైతే ఫేవర్గా ఉంటారో ఫ్రెండ్స్గా ఫీల్ అవుతుందో వాళ్ళ తరపున మాట్లాడేసి ఎండ్ ఆఫ్ the day అవతలను బ్లేమ్ చేసి పడేయడం. ఇదే విషయం నిన్న పొటాటో కర్రీకి సంబంధించి వీడియో చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, మొత్తం కర్రీ చెడగొట్టిందేమో ప్రియా కళ్యాణ్, శ్రీజ ఎక్కడి నుండి వచ్చింది, శ్రీజ వచ్చేసి పూర్తిగా తన తనుజని బ్లేమ్ చేసి పడేసింది. ఇదే విషయం నన్ను వీడియోలో కూడా బయటపడిన తర్వాత అసలు శ్రీజ ఎట్లాగా ఆలోచిస్తుంది ఏంటనేది, తనకంటూ ఒక ఇండిపెండెంట్గా ఆలోచిస్తా లేదా, ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకుంటా లేదా అనేది కూడా మనకి క్లియర్గా అర్థమైంది.
ఇప్పుడు నెక్స్ట్ నాగార్జున గారు మాట్లాడింది హరీష్ గారికి ఇమాన్యుల్కి మధ్య జరిగిన గుండంకుల్ టాపిక్. ఈ గుండంకుల్ అనేది నేను ఈవెన్ లైవ్ చూసినప్పుడు కూడా నేను యాజ్ ఎ ప్రేక్షకుడిగా నేను చూసినప్పుడు నాకు కనిపించింది ఏంటంటే, గుండంకుల్ అని చెప్పి తను సరదాగా అన్నాడు అన్నదే నేను చూశాను. దాన్ని బట్టి నాకు అనిపించింది ముందు నుండి ఒక పరిచయం ఉంది, సరదాగా ఉంటున్నారు, వచ్చిన కానీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఆ సరదా కోసం అన్నాడు. అంటే దాన్ని సీరియస్గా హరీష్ గారు తీసుకున్నారు. బట్ హరీష్ గారు తప్పని ఫీలింగ్ అయితే అందరికీ కలిగినట్టే నాకు కలిగింది. బట్ ఎక్కడో మేబీ అనకుండా ఉండాల్సింది అనేది ఫీలింగ్ కూడా అనిపించింది. ఇప్పుడు ఆయన ఫీలింగ్ని మనం చెప్పలేం కదా, ఆయన ఎందుకు ఫీల్ అవుతున్నాడు ఆ టైంలో. అప్పుడు జోక్గాలో తీసుకున్న వ్యక్తి అక్కడ జోకేస్తే ఎందుకు తీసుకోలేదు అనేది నాకు సరే కరెక్టే, ఆయనకు నచ్చలేదు అనకుండా ఉండాల్సింది కదా ఎమాన్యుల్ కూడా నలుగురిలో ఉన్నప్పుడు అనే ఫీలింగ్ వచ్చింది. రెండు పక్కల నాకు అలా అనిపించింది. కానీ నిన్న నాగార్జున గారు వీడియో చూపించిన తర్వాత అసలు హరీష్ గారు ఎంత ఇదిగా అది తనకి అనుకూలంగా మార్చుకోవడానికి ట్రై చేశాడు, ఇమాన్యుల్ని బ్యాడ్గా క్రియేట్ చేయడానికి వాడుకోవాలని చూశాడు అనేది దాన్ని ఓపెన్ అప్ అయిపోయింది. ఎలా అంటే ఇప్పుడు ప్రియా గారిని పక్కన వ్యక్తి అడిగారు, ఆ టేబుల్ మీద ఉన్న వ్యక్తుల్లో ఒకరు అడిగారు, కళ్యాణ పవనం నువ్వు ప్రియా నువ్వు ఇవ్వాలనుకుంటే ఈ ఫ్లవర్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు అంటే నేను ఇమాన్యుల్కి ఇద్దాం అనుకుంటున్నాను అనింది. దానికి ఇమాన్యుల్ని వీళ్ళందరూ అన్నారు నీకు ఈ ఫ్లవర్ ఇద్దాం అనుకుంటా, రెడ్ ఫ్లవర్ నీకు ఇద్దాం అనుకుంటుందంట అని చెప్పి సరదాగా అనే లోపు ఈయన అది డబల్ మీనింగ్ వచ్చేలాగా ఇమాన్యుల్ని నీకు రెడ్ ఫ్లవర్తో పోలుస్తున్నారు అని చెప్పి అనడంతో, అంటే అర్థం ఏంటి రెడ్ ఫ్లవర్? ఇప్పుడు ఎవరైనా కామన్గా మనం రెడ్ ఫ్లవర్ అంటే డెఫినెట్గా అది డబుల్ మీనింగ్ లాగా అనుకుంటాం తప్ప దాన్ని ఒక మంచి వర్డ్ లాగా అయితే అనుకోం. ఆయన అయితే ఆ ఉద్దేశంతో అన్నాడు. అదే సభ్యులందరినీ కూడా అడిగినా, బయట ఆడియన్స్ కూర్చోబెట్టిన, ఆ ప్రోగ్రాంలో కూర్చోబెట్టిన వాళ్ళు అడిగినా చెప్పింది ఏంటంటే బ్యాడ్గానే ఉంది సార్ అని చెప్పి అన్నారు. ఎవరికైనా అదే అనిపిస్తుంది. సో అక్కడ పూర్తిగా హరీష్ గారు చేసింది అయితే చాలా తప్పు. మీరు ముందు తప్పు చేసి అప్పుడు ఇమాన్యుల్ గారు ఆ విషయం పరంగా ఫీల్ అయ్యారు కాబట్టి గుండంకులు అని చెప్పి అన్నారు. దీనికి మీరు దాన్ని ఇష్యూ చేసి దాన్ని ఆయన మీద ఏదో రౌడీజం లాగా వార్నింగ్లు ఇస్తూ లిమిట్స్లో ఉండు అని మీరు మాట్లాడిన వాయిస్, ఆ బాడీ లాంగ్వేజ్ చూడడానికి అయితే మాత్రం చాలా ఒప్పుకునే విధంగా ఏం లేదు. ఇప్పుడు ఎవరు మీరేమి ఎమాన్యుల్ని నాకు తెలిసి ఏం చేయలేరు, బయటకు వచ్చినా ఏం చేయలేరు. మీరు ఏదో బయటకు వస్తే నేనేంటో తెలియదు మీకు అని చెప్పి మీరు ఫ్లోరాతో షేర్ చేసుకున్న విషయం కూడా టెలికాస్ట్ చేయలే. యాక్చువల్గా అది టెలికాస్ట్ చేస్తుంటే ఇంకా వరస్ట్ ఉండేది.
ఇంకోటి, నేను దీనికి ముందు కూడా అందరిలాగే నేను చూసి అనుకున్నది ఏంటంటే, హరీష్ గారికి సంబంధించి హరీష్ గారు ప్రియాతో షేర్ చేసుకుంటూ టాస్క్లో ఇమాన్యులో ఒక మాట అన్నాడు హరీష్ గారిని. ఏమనంటే, ఆయన ఎప్పుడు ఆడవాళ్ళతోనే ఆడతాడు, ఆడవాళ్ళతోనే మాట్లాడతాడు అనే మాటకి హరీష్ గారు ప్రియా గారితో షేర్ చేసుకుంటూ ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఆ మాట అలా అన్నాడు, నాకు నచ్చలేదు, మేబీ ఇప్పటి వరకు ఆయన నేను తనూజాతోనే ఆడుతున్నానేమో అనుకున్నాను, కానీ అక్కడ మగవాళ్ళైన ఇద్దరు ఇమాన్యుల్ అండ్ భరణి గారు కూడా ఉన్నారు కదా, అంటే దాని ఉద్దేశం వాళ్ళు మగాళ్ళు కాదనా అర్థం, నేను మగాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను కదా అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారన్న విషయం నిన్న వీడియో టెలికాస్ట్ అయిన తర్వాత అర్థమైంది. కానీ దాన్ని ఎలా పోర్ట్రేట్ అయిందంటే, హరీష్ గారు కంప్లీట్గా లేడీస్ని తగ్గించినట్టుగా, ఆ జెండర్ కంపారిజన్ చేస్తూ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు తక్కువ అనే విషయాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేసినట్టుగా మనకి టెలికాస్ట్ అయింది ఎపిసోడ్లో. బట్ ఈ సార్ నిన్న నాగార్జున గారు చూపించిన వీడియోలో అయితే క్లియర్ కట్గా అనిపించింది. అప్పుడు సాటి ప్రేక్షకుడుగా నాకు కూడా ఏమనిపించింది అంటే, హరీష్ గారు విషయంలో ఆ విషయంలో మాత్రం మనం అందరం రాంగ్గా అనుకున్నాం అని అయితే అనిపించింది. ఈవెన్ నాకు కూడా ఒక నమ్మకం, ఆయన జెండర్ కంపారిజన్ కానీ ఒక జెండర్ని తగ్గించి మాట్లాడే వ్యక్తి కాదనేది నాకు కూడా ఒక అభిప్రాయం అయితే ఆయన మీద ఉంది. నిన్న ఆ వీడియోతో అది క్లియర్ కట్గా అర్థమైంది. ఈ డిస్కషన్ అలా నడుస్తూ ఉంది. సంజనా గారు మధ్యలో ఎంటర్ అయిపోయి ఆయన వివరించుకుంటున్నాడు కదా, ఆయన నిన్ను అడిగినప్పుడు మీరు చెప్పాలి, అంతేగాని ఆయన చెప్పుకుంటున్నాడు, ఆయన చెయ్యని తప్పుని నా మీద మోపుతున్నారు, నన్ను అలా పోర్ట్రేట్ చేద్దామని ప్రయత్నం అయితే జరుగుతుందని నాకు అనిపిస్తుంది సార్ అని చెప్పి హరీష్ గారు ఆయన బాధ ఆయన చెప్పుకుని ఆయన కోసం ఆయన ఫైట్ చేయాలి తప్పదు. ఫైట్ చేసుకునే టైంలో సంజనా గారి మధ్యలో అసలు ఎంత ఇంట్రెస్ట్ అంటే ఆమెకి చేతులు చేయలేపి నాగార్జున గారిని పదే పదే డిస్టర్బ్ చేసి మరీ అవకాశం తీసుకొని హరీష్ గారి మీద మళ్ళీ స్టార్ట్ చేసింది అడగకుండానే. అది చాలా చూడడానికి కూడా చాలా చిరాగ్గా అనిపించింది. సంజనా గారు చేసిన నిన్న చేసిన హరీష్ గారి మీద కావాలని చేసే ఆమె ప్రయత్నం అయితే మాత్రం అది అయితే ఏదైతే చూడడానికి కూడా చాలా చండాలంగా అనిపించింది. ఏదేమైనా ఫైనల్గా నాగార్జున గారు కానీ ప్రేక్షకులుగా కానీ కోరుకునేది హరీష్ గారిని ఏంటంటే, మీరు క్యాపబుల్ ఉన్న వ్యక్తి, క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి మీరు. సో మీలో చిన్న చిన్న ఏవైతే పొరపాట్లు జరుగుతున్నాయో అవి కొద్దిగా చేంజ్ చేసుకొని బెటర్ గేమ్ని మీరు ప్రజెంట్ చేస్తారనేది ప్రతి ఒక్కరి యొక్క అభిప్రాయం. సో దానికోసమే వీకెండ్లో నాగార్జున గారు వచ్చి మీకు ఆ సజెషన్లో ఎన్ని ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు మేబీ ఒకటి కరెక్ట్ అవ్వచ్చు, ఒకటి రాంగ్ అవ్వచ్చు, అది మీరు చేయనిది కూడా వాళ్ళు చేశారని చెప్పుండొచ్చు. బట్ మీరు చెప్పాల్సింది చెప్పారు కాబట్టి మీరు మూవ్ ఫార్వర్డ్ అయిపోవాలనేది నా అభిప్రాయం.
నెక్స్ట్ మనీష్ గారికి సంబంధించి నాగార్జున గారు బాక్స్ ఓపెన్ చేశారు. అయితే ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మనీష్ మీరు సంచాలకులుగా చేసిన దానికి మీ ఒపీనియన్ ఏంటంటే, ఆయన రావడం రావడం ఒప్పుకున్నాడు తను చేసిన తప్పు. ఎస్ సార్, నా సంచాలకుడుగా నేను చేసింది మిస్టేక్లు అయితే ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను సార్. అది అంటే మిగతా వాళ్ళకి నేను రెడ్ లైట్ వెలుగుతుందని ఆపినప్పుడు సో ఎమాన్యుయల్ని కూడా నేను ఆపాల్సింది, బట్ అది జరగలేదు సార్, అది నా తప్పే సార్ అని చెప్పి ఒప్పుకున్నాడు. కాబట్టి ఆయన మీద ఒక నెగిటివిటీ ఏదైతే ఉందో అది కొంచెం చూసేవాళ్ళకి కూడా ఓకే ఒప్పుకున్నాడు అని చెప్పి ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే కలిగింది నిన్న ఈవినింగ్. అలాగే ఈరోజు జరిగిన ఎపిసోడ్లో ఓన్లీ తనుజ ఒక్కలే సేఫ్ అయ్యారు డేంజర్ జోన్ నుంచి, ఎలిమినేషన్ నుంచి ఆ ఒక్కతే సేఫ్ అయింది. మిగతా వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. అది సండే జరగబోయే ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది. అలాగే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలిమినేషన్లో టాప్లో ఉన్నదైతే షష్ఠి గారు అని అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. అదైతే మాత్రం వెయిట్ అండ్ సీ, మనం నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో మనం చూడాల్సి ఉంటుంది. Anyhow thank you so much అండి. అలాగే అందరూ చూసేవాళ్ళు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాను. Thank you.